Audio Jungle.
Madam గారు.
కమిషనర్ గారు హ్యాపీయా?
ఇలా.
ఇది చైర్పర్సన్ రెసిగ్నేషన్.
మీరు చెప్పండి మేడం.
ఇది చైర్పర్సన్ రెసిగ్నేషన్ కమిషనర్ గారికి ఇస్తున్నాను. కౌన్సిలర్గా అయితే నేను కొనసాగుతాను. ప్రజల గురించి నేను కౌన్సిలర్లో పోరాడతాను.
వచ్చే ఎన్నికల్లో పాల్గొంటారు మేడం గారు?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
జై జగన్, జై జగన్, జై జగన్, జై రాజా.
నేను ఇప్పుడు వైస్ చైర్మన్ అన్నది ఎలాగ అయిపోతుంది, నెక్స్ట్ చైర్మన్ మీద ఎలాగా వాళ్ళకి కావాల్సింది వాళ్ళ కుర్చీ. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఎజెండాలో సంబంధించిన విషయాలన్నీ వాళ్ళకి అవ్వట్లేదు. వాళ్ళు అవినీతి చేయాలి, వాళ్ళు దౌర్జన్యాలు చేయాలి. అవి చేయాలంటే వాళ్ళకి ఆ కుర్చీ కంపల్సరీ కావాలి. మేము ఎలాగా రిజెక్ట్ చేస్తాం. నా కౌన్సిల్ సభ్యులు ఇబ్బంది పడకూడదు. వాళ్ళని విపరీతంగా మానసికంగా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి బెదిరించి, పిల్లల్ని బెదిరించి, స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని బెదిరించి, ఏంటమ్మా ఇది అసలు ఈ పరిస్థితి నా తుని చరిత్రలో. ఎందుకంటే నా పుట్టినిల్లు మెట్టినిల్లు కూడా ఇదే. నేను వేరే ఊరు నుంచి అత్తింటికి రాలేదు. ఇదే నా పుట్టినిల్లు, ఇదే నా మెట్టినిల్లు. ఆడవాళ్ళు ఇంతమంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ఇబ్బంది నేను చూడలేక నిరసనగా, అలాగే మార్కెట్లో జరుగుతున్న పరిణామాలు వ్యాపారస్తులు ఇబ్బంది పడడం ఇష్టం లేక, అదే కాకుండా మరీ ముఖ్యంగా తుని పట్టణం ప్రశాంతంగా ఉండాలని వాళ్ళకి నేను ఈ రోజు చైర్పర్సన్గా కూడా రిజైన్ చేస్తాను. మీ ముందే కూడా లైవ్లోనే నేను సైన్ కూడా చేస్తున్నాను.